తెల్ <clears throat> Telangana ప్రజలారా, మన తెలంగాణలో ఎంత బోకర్ నా కొడుకులు ఎంత ఈజీగా రాజకీయాలు చేసి వందల కోట్లు వేల కోట్లు ఎట్లా కమాయించుకుంటారో చూడుర్రి. ఈ teenmar mallanna అనేటోడు రాహుల్ గాంధీ, అసలుగా రాహుల్ గాంధీ నేను ఒక తల్లి కడుపులో పుట్టినట్టే, రాహుల్ గాంధీ అంత నిజాయితీ పరుడు, నా అంత నిజాయితీ పరుడు ఇంకోటి లేడన్నట్టు బిల్డప్ కొడుతుండు కదా మనోడు మన రామ teenmar mallanna. అరే రాహుల్ గాంధీ నిన్న ఎలక్షన్లో ఎన్ని ఎంతమంది ఎమ్మెల్యేకి సీట్ ఇచ్చిండు నీ రాహుల్ గాంధీ? నీ రాహుల్ గాంధీ తెలంగాణలో ఎంత ఎంతమందికి మంత్రి పదవులు ఇచ్చిండు? అరే నీ రాహుల్ గాంధీ ఇప్పుడు బీసీలను లక్షల మందిని లక్షల మందిని చంపేసిండని చెప్పేసి నువ్వు అంటున్నావు కదా మళ్ళీ అన్న. అయితే నువ్వు రోజు కీ న్యూస్లో కాదే నువ్వు మొత్తుకోవాల్సింది, నీ అన్న దగ్గర కురుకు, అన్నా అన్నా మమ్మల్ని మా బీసీలను చంపేసిండు అన్నా, అసలు నిన్ను నమ్ముకొని నీ పార్టీలో వచ్చినా అని పోయి ఆడ చెప్పుకోరాదే మల్లన్న. ఎందుకే ఈ నాటకాలు? అరే కేసీఆర్ కూడా ఒక పేపర్ పెట్టుకుండు, కేసీఆర్ కూడా ఒక టీవీ ఛానల్ పెట్టుకుండు, ఏతులు కొట్టిండు, అధికారంలో వచ్చిండు, ముఖ్యమంత్రి అయిండు, కుటుంబం కోట్లు సంపాదించుకున్నది. నువ్వేం చేయాలనుకుంటున్నావు మల్లన్న? మల్లన్న నువ్వేం చేయాలనుకుంటున్నావు మల్లన్న? నువ్వేం చేయాలనుకుంటున్నావు? ఊరుకుని రాహుల్ గాంధీ దగ్గర పోయి జరిగిన అన్యాయానికి పోయి చెప్పి, ఇదే రాహుల్ గాంధీ, ఇదే రేవంత్ రెడ్డికి, ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డికి చెప్పుతో దండించేటట్టు చేసి చూపించు. నీ పబ్బం గడపడం కోసం నీ ఏతులు ఎన్ని రోజులు వినిపిస్తావు మల్లన్న? అరే మల్లన్న నువ్వు పో, నీ రాహుల్ గాంధీ దగ్గరికి పో, నీ సమస్య చెప్పు, ఈ బీసీ నాయకులను తీసుకోపో నీ రాహుల్ గాంధీ దగ్గర, అయ్యా మాకు ఇంత అన్యాయం జరిగింది, ఇంత ఇంత ఇబ్బంది పడుతున్నామని పోయి చెప్పుకోపోయి ఏతులు కొట్టినావు అనుకో, నిన్ను ఎట్లా చేయాలరా పోయి నాకు అర్థం కావట్లే. నా తెలంగాణ ప్రజలు ఏం చేయాలో అర్థం కాక పరేషాన్లు ఉన్నారు మల్లన్న. ఈసారి అయితే గు నీ రాహుల్ గాంధీ దగ్గర తీసుకోపో, బీసీ నాయకులను తీసుకొని పో. ఇక కులకరణ నీ ఈడ మొత్తుకుంటున్నావు కదా పొద్దున్న లేస్తే, ఇదే కులకరణ రిపోర్ట్ ఆడ రాహుల్ గాంధీ గారు తీసుకు చూపి. ఒక్కనే పోకు మళ్ళా, ఒక్కనే పోకు. ఫాల్తు ఫాల్తు ఏ వారంలో మాట్లాడుకుంటూ అంతా ఏషాలు కొడుతుర్రా తెరలారు లేస్తే మీరందరూ. మీకు బరాబర్ ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి.